మామ, మొన్న ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఒక టీవీ షోలా పాకిస్తాన్ మాజీ క్రికెటర్ కమ్రాన్ అక్మల్ అర్షదీప్ గురించి పిచ్చి మాటలు మాట్లాడిండు మామ. గా మాటలు సిక్కుల మనోభావాలని దెబ్బతీసేటట్లు మాట్లాడిండు. గదేమో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక గది చూసి Harbajan Singh Kamran Akmal చెంప చెల్లుమనేటట్లు రిప్లై ఇచ్చిండు మామ. ఏదైనా చెత్త మాటలు మాట్లాడే ముందు ఫస్ట్ సిక్కుల చరిత్ర గురించి తెలుసుకొని నోరు తెరువు. మీ అమ్మలని అక్క చెల్లెలని అక్రమదారులు ఎత్తుకుపోతుంటే ప్రాణాలకు తెగించి రక్షించినాం. అలాంటి సిక్కుల గురించి నోరు జారినందుకు కొంచెమైనా సిగ్గుండాల నీకు. సిక్కుల పట్ల కొంచెం కృతజ్ఞతగా ఉండు అంటూ చాలా కోపంగా పోస్ట్ పెట్టిండు మామ Harbajan Singh. దీంతో తప్పు తెలుసుకున్న కమ్రాన్ అక్మల్ ఇంకో పోస్ట్ పెట్టిండు మామ. నిన్ను రీసెంట్గా అన్న మాటలకి నేను చాలా బాధపడుతున్నా. హర్భజన్ సింగ్కి, సిక్ కమ్యూనిటీకి క్షమాపణలు చెప్తున్నా. నేను మాట్లాడిన మాటలు చాలా అగౌరవంగా, చాలా తప్పుగా ఉన్నాయి. ప్రపంచంలోని సిక్కులందరి పట్ల నాకు గౌరవం ఉంది. ఎవరిని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో నేను అట్లా మాట్లాడలేదు. అందరూ నన్ను క్షమించండి అని పోస్ట్ పెట్టిండు మామ. అయినా ఏదన్నా మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడాలా. నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఇగో గిట్టనే ఉంటది. ఏమంటారు మామ? ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్సే thank you మామ. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి మామ.